ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజన ఐక్యత, బహుజన సమాజ్ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ. చత్రపతి సాహు మహారాజ్ గారు, చత్రపతి సాహు మహారాజ్ గారు, చత్రపతి సాహు మహారాజ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడిబొడ్డున ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద చత్రపతి సాహు మహారాజు గారి నూట యాభైవ జయంతిని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల సమర్పించి ఘనంగా జరుపుకోవడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా బహుజన సమాజానికి, ప్రజలందరికీ ఆయన జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. చత్రపతి సాహు మహారాజు గారి గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం దండిగా ఉంది. ఆయన ఆశయాలను, లక్ష్యాలను మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో మొట్టమొదటి రిజర్వేషన్ల ఉద్యమ పితామహుడు ఎవడంటే మన చత్రపతి సాహు మహారాజు గారే. ఆయన రిజర్వేషన్లకు ఆద్యుడు. ఈ దేశంలో రిజర్వేషన్లు బలహీన వర్గాలు, బహుజనులు వారు సమాజంలో ఎదిగి రావాలంటే రిజర్వేషన్లే శరణం అనే విధంగా ఆయన ఆ రోజుల్లో ఆయన పరిపాలన ఉండగానే పంతొమ్మిది వందల రెండు జూలై ఇరవై ఆరో తారీఖున యాభై శాతము శూద్రులకు, అతి శూద్రులకు రిజర్వేషన్లు ఆ రోజు కల్పించడం అనేది జరిగింది. మరి ఆయన ఆశయం ఎంత అమోఘమైనదో, ఎంత ఉన్నతమైనదో మనం అందరం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఆశయాన్ని మరి ఆ తర్వాత వచ్చినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు కొనసాగించడం, మరి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్థాపించినటువంటి సత్యశోధక సమాజాన్ని కూడా మన సాహు మహారాజు గారు దాన్ని కొనసాగించి ముందుకు తీసుకోవడం జరిగింది. వీటన్నింటినీ బేరేజ్ వేసుకొని వీటన్నింటినీ ఆలోచన చేసి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు వాళ్ళ ఆశయాల లక్ష్యాలను పుణికిపుచ్చుకొని బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి ఈరోజు ఈ దేశంలో ఒక ప్రముఖమైన జాతీయ పార్టీలో మూడవదిగా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఈరోజు మనం గమనిస్తే మన మొన్ననే ఎన్నికలు జరిగాయి. మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన నియోజకవర్గంలో మాట్లాడుతూ మంత్రివర్గంలో ఇరవై నాలుగు మందిని ఏర్పాటు చేస్తే అందులో ఎనిమిది మందిని బీసీలకు ఇచ్చినాం, ఇది చరిత్ర అంటున్నాడు. ఇది ఎక్కడ చరిత్ర ఏముందో అర్థమే కాదు అది. ఈ మంత్రివర్గంలో కమ్మ సామాజిక వర్గం జనాభా మూడు శాతం ఉంటే వాళ్ళకు ఐదున్నర ముఖ్యం ఐదున్నర మంత్రి పదవులు ఉన్నాయి. బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ఎనిమిది మంది మంత్రి పదవులు. ఇది చరిత్ర అంటున్నాడు. ఇది ఎక్కడ దుర్మార్గమో, ఇది ఎక్కడ న్యాయమో ఈ బహుజనులు, ఈ బీసీలు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చెప్పిందే చెప్పుకుంటా మా పార్టీ బీసీలు బీసీలు అని చెప్పి పూర కమ్మోలుగా మాత్రమే చేసుకోవడం అనేది ఇది ఎంతవరకు సమంజసమో బీసీలో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి, తాజా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తున్నటువంటి ఈయన ఈరోజు నాలుగు పార్లమెంటు సభ్యులు ఉంటే ఆ నాలుగు పార్లమెంటు సభ్యులు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరుగుతూ ఉంటే ఒక ప్రతిపక్షంగా నిలబడినటువంటి దళిత వ్యక్తి సురేష్ ఆయనకు మద్దతు ఇవ్వకుండా ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తికి మద్దతు ఇవ్వడం అంటే ఈయనకు ఏ విధమైనటువంటి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద ప్రేమ ఉందో ఈ బహుజనులు అందరూ ఆలోచన చేయాలా. నిజంగా నువ్వు ఓడిపోయినావు, మరి నువ్వు ఎవరికే వల్ల పాలకపక్షంలో ఉండేవాళ్ళక, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళక, ముఖ్యంగా నువ్వు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని దిన్నము చెప్పుకుంటాడు కదా, మరి దీన్ని ఎందుకు ఎట్లా ఏ విధంగా నువ్వు దళిత వ్యక్తి అయినట్టు సురేష్ గారికి మద్దతు ఇవ్వకుండా మరి వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తావు అంటే ఇక్కడ వాళ్ళ స్వార్థ ప్రయోజనాలే, వాళ్ళ కుల ప్రయోజనాలే, వాళ్ళ విషయాలు, వాళ్ళ సంబంధించిన విషయాలే. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుల ప్రయోజనాల కోసమే ఈ పార్టీలు పెట్టుకున్నారనే విషయం ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మనోళ్ళు సాధించి పెట్టినటువంటి రాజ్యాంగాన్ని మహానుభావుడు బాబు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసి ఉండకపోతే ఈరోజు ఈ పరిస్థితులు ఎట్లుండేవో ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక నిమిషం ఆలోచన చేస్తే ఎంత దుర్భరమైన పరిస్థితులు ఉంటాయో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఇంత పటిష్టంగా రాజ్యాంగం ఉన్నప్పటికీ మరి ఇన్ని విధాలుగా మనల్ని అనే అనేక విధాలుగా అణిచివేసే పరిస్థితి ఈరోజు మనం అందరం చూస్తున్నాం. మరి ఇట్లాంటి పార్టీలుగా వాళ్ళ దిన్నము చెప్తున్నటువంటి పార్టీలక వీళ్ళ వీళ్ళక మనం ఓటేసేది. ఇప్పటికైనా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఆలోచించేయండి. ప్రపంచంలో అనేక దేశాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ వాళ్ళ కులపాలు టీడీపీ తరఫున వాళ్ళ కమ్మల్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పనిచేశారు. అదేవిధంగా రెడ్లకు సంబంధించి వాళ్ళు వచ్చి పనిచేశారు. మీరెందుకు వాళ్ళ దగ్గర వెయ్యి ఐదు నూరుకు నాశనం అయిపోతున్నారు అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మిమ్మల్ని అందరినీ నో మాట్లాడుతాను అని చెప్పి ఆలోచన చేయండి. ఏం మీరు మనుషులు కాదా? మీరేమి అయ్యారా? ఎట్లా మీరు మనుషులై పుట్టినారు? మీకేం ఆత్మ అభిమానం ఏమి లేదా? మీరు అసలు మనుషులా పుట్టినారా అనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆలోచన చేయండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇప్పటికైనా. ఎందుకు వాళ్ళు మనుషులైనప్పుడు నువ్వెందుకు మనిషి కావో ఒకసారి ఆలోచన చేయండి చెప్పండి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ బహుజన సమాజ్ పార్టీకి మద్దతు ఇవ్వాలని తెలపాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సత్యసాయి జిల్లా కదిరినందు సాహో మహారాజు గారి నూట యాభైవ జయంతి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మరి ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి రిజర్వేషన్ పితామహుడు మరి చత్రపతి సాహో మహారాజ్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే పంతొమ్మిది వందల రెండులోనే మరి ఆయన రాజరికంలో రాజుగా ఉన్నటువంటి సందర్భంలోనే మరి రిజర్వేషను మరి శూద్రులకు అతిశూద్రులకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఆ రోజుల్లోనే ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు. తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సత్యశోధక సమాజానికి కృషి చేసినటువంటి మహనీయుడు. మరి మనకు ఒకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పించారు. మరి ఆ ఓటు హక్కుతోనే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఈరోజు రిజర్వేషన్ ప్రకారము మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మరి బీసీలలో ఎంపీలుగా ఉన్నామంటే ఈరోజు వాళ్ళు చేసినటువంటి విధానం అనేది ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా అర్థం చేసుకోండి. మరి ఇరవై నాలుగు పర్సెంట్ మరి ఇరవై నాలుగు మంది మంత్రివర్గంలో మంత్రులకు స్థానం కల్పిస్తే మరి మనకు పన్నెండు శాతం రావాలా, పన్నెండు మంది మంత్రులు ఉండాలా, మరి ఫిఫ్టీ పర్సెంట్ అంటే పన్నెండు మంది ఉండాలా, ఎనిమిది మంది ఇచ్చే మరి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆనందపడతా ఉన్నారు. ఒకసారి బీసీలారా ఎస్సీలారా ఎస్టీలారా ఆలోచన చేయండి. ఎందుకు మనము ఈ పార్టీలకు ఓట్లేస్తున్నాము? మరి ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవి, రాజ్యాధికారము వాళ్ళది, మరి ఓట్లేసే యంత్రాలుగానే మనం ఉండాము. కాబట్టి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం కావాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలకు రాజ్యాధికారం రావాలంటే ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే అవుతుంది. మరి ఈరోజు ఢిల్లీలో మరి దళితులకి మద్దతు ఇవ్వకుండా అధికార పార్టీ బీజేపీకి మరి ఎస్సీలు, ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళకు మద్దతు ఇస్తున్నాడంటే మరి వీళ్ళు వీళ్ళు కుల పార్టీలు, వీళ్ళు మత పార్టీలు, ఈ పార్టీకు ఈ పార్టీలకు ఓట్లేసినంత కాలము మనము తల ఎత్తుకొని తిరిగే పరిస్థితి ఉండదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
आज के दिन सत्यसाई जिला कदिरी तालुके के अंदर अंबावदनी गोविंद सर के निगरानी में और याटगिरी प्रसाद के इन दोनों के निगरानी में छत्रपति साहू महाराज जयंती के नाम पर यहाँ एक प्रोग्राम मुंतखब किया गया है। ये छत्रपति साहू महाराज बहुत सारे लोगों को मालूम नहीं है कि ये छत्रपति साहू महाराज कौन है, मालूम नहीं है। आज की सियासत के लोगों ने ऐसा माहौल बनाया, सब कुछ हमें बनाए, पहले वालों का नाम मिटा दिए। आज के पूर्व डेढ़ सौ साल के पहले जिन साहब जिनका नाम मैं लेता हूं वो छत्रपति साहू महाराज हैं, जिन्होंने रिजर्वेशन के लिए पहली दफा हुकूमत से लड़कर कामयाबी हासिल की, उन्हीं का नाम छत्रपति साहू महाराज है। आज के डेढ़ सौ साल पहले इन्होंने जो कदम उठाया था रिजर्वेशन के बारे में, उसके बाद बाबा साहेब अंबेडकर इनके नारे पर इंसान को इंसानियत का हक दिलाया। अगर वो ना दिलाते, न जाने आज के लोग जो बड़े लीडर मैं कहलाते हैं ये कहाँ के थे, ये जानने की जरूरत है। इसी की बुनियाद पर बाबा साहेब अंबेडकर जो राज्यांग के अंदर जो हुकूक इंसानों के लिखे, उसकी बुनियाद पर आज के हुकूमतें बन रहे हैं और लोगों को गुमराह कर रहे हैं। उसी बात को लब्बैक कहते हुए श्री मान्यवर कांशीराम साहेब बहुजन समाज पार्टी के स्थापितकार हैं, जिन्होंने साहू महाराज बाबा साहेब अंबेडकर इनकी बातों को लेकर ये पार्टी का जो स्थापित किया, आज उसी रिजर्वेशन के नाम पर बहुजन समाज पार्टी लड़ती है और पूछती है। हुकूमत के पार्टियों से मुखालिफत होकर सवाल करती है। मैं पूछता हूं, आज जितने पार्टियां हिंदुस्तान के अंदर मौजूद हैं, कौन कौन साहू महाराज की याद करता है? याद भी ना है साहू महाराज कौन है। क्यों इन लोगों को इन तक इन होदों से प्यार मोहब्बत है, वो मिल गए, लोगों को गुमराह कर दिए। अब किसी का नाम लेने की जरूरत नहीं है। अभी अभी चुनाव हो चुके हैं। चंद्रबाबू नायडू साहब जो मिनिस्टरी दे दी है, अब इसके अंदर उसकी उनके कौम के कितने लोग हैं और S C S T B C minorities के कितने लोग हैं, हमारी तेजात कितनी है, उनकी तेजात कितनी है, किस नाम पर इन्होंने ये सीटों का बांटना हुआ, आप सोच सकते हैं। मैं मीडिया के माध्यम पर लोगों को ये बात बताना चाहता हूं, आप तहकीक करिए, सोचिए। बहुजन समाज पार्टी इन तमाम बातों का पहले से ही खंडन करती आती है। ये लोगों की पार्टी है, ये S C S T B C minorities की पार्टी है। इसके अलावा हिंदुस्तान के अंदर अगर कोई पार्टी है तो वो नहीं है। बाबा साहेब अंबेडकर जिसने राज्यांगों को लिखकर भारत देश को आजाद कर दिया, उस आजादी के नाम पर नाम बोल कर बिकने वाले लीडर भारत को आज वो सतह पर पहुंचाया है। जात पात के नाम पर इलाके बांटे जाते हैं, जात पात के नाम पर आदमियों के जिंदगी और तकदीर बदलाया जाता है। सिर्फ हिंदुस्तान के अंदर एक ऐसी पार्टी है बहुजन समाज पार्टी, सब कुछ जोड़कर आगे ले जाने की कोशिश में लगी रहती है चौबीस घंटे। आज चुनावों में इसी बहुजन समाज पार्टी आंध्र प्रदेश के अंदर एक सौ सत्तर को पांच सीटों को हमने पोटी की, लेकिन लोगों ने हमारी हकीकत को पहचानने में ताखिर हो गई। उसकी बुनियाद पर आज जातीय पार्टियां फिर तख्त पर आकर बैठ गए। कौन वो जातीय पार्टियां उठा लो, वाई सी पी किसकी है, टी डी पी किसकी है? आजादी आकर सत्तर पचास साल हो गए तो इन्हीं लोगों के हाथों में राष्ट्र का भविष्य चल रहा है। अभी क्या करेगी S C S T B C minority, सोचने का वक्त है। मैं बार बार इसी बात को दोहराता हूं, बहुजन समाज के लोगों जागो, अपने हाथ उठाओ, अपने हक के लिए उठो, अपने हक को बचा लो, हिंदुस्तान के अवाम की आजादी को बचा लो। न जाने ये लोग भारत देश को किस नारे पर पहुंचाएंगे। तमाम लोगों को पता है। मैं बार बार जनता से यही गुजारिश करता हूं, आ जाओ हमारे झंडे के नीचे बहुजन समाज पार्टी के। यही हमारा नारा है, यही हमारा झंडा है।
आने वाले दिनों में हमें लड़ते रहेंगे इंशाअल्लाह ताला। आखिरी सांस तक बहुजन समाज पार्टी के नीचे खड़कर सामने वाले पार्टियों की मुखालिफत करते रहेंगे और हक के लिए लड़ते रहेंगे, आज़ादी के लड़ते रहेंगे। इन मौका दिया हुआ हमारे बड़ों को सबका मैं खिदमत गुजार करता हुआ जय भीम के नाम पर बात को खत्म।
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడుబొడ్డున మన జాతిపిత అయినటువంటి మహాత్ముడు మన పూలే గారి యొక్క విగ్రహం దగ్గర ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమ సమానత్వం ఉండాలని, బడుగులకి, పీడితులకి, బడుగు బలహీన వర్గాలకి మొట్టమొదటిగా రిజర్వేషన్ కల్పించినటువంటి మహాత్ముడు సాహు మహారాజ్ గారి యొక్క జయంతి సందర్భంగా బిఎస్పి పార్టీ పుట్టపర్తి నియోజకవర్గ అధ్యక్షులు, ఎమ్మెల్యే అభ్యర్థి అమ్మావతిని గోవింద్ గారు, కదిరి నియోజకవర్గ అభ్యర్థి వై ప్రసాద్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి బహుజన బాంధవులకందరూ కూడా పేరు పేరున ఉద్యమ అభినందనలు, జైభీములు తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఈ దేశంలో దాదాపు అనేకమైనటువంటి రుగ్మతలు, మనువాదం పేటరుతున్నటువంటి పరిస్థితులు, దీనంతా కూడా గ్రహించి ఆనాడే ఛత్రపతి శివాజీ గారి నుండి ఆ యొక్క అంశాన్ని పుణికి పుచ్చుకొని ఆ యొక్క వారసుడుగా సాహు మహారాజ్ గారు రిజర్వేషన్లో ఆరంభించినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క అనుసంధానం, ఆ వ్యక్తి యొక్క ఆశయాన్ని కొనసాగించినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే ఈ భారతదేశ జాతిపిత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగము ప్రతి ఒక్కరికి సమ సమానత్వం ఉండాలని రాసినటువంటి పరిస్థితులు. మరి ఈ యొక్క మన రాజ్యాంగాన్ని మార్చాలని చూసినటువంటి మనువాద పార్టీలు ఉన్నటువంటి మన భారతదేశంలో మరి ఈ మధ్య జరిగినటువంటి ఎన్నికల్లో చెంపపెట్టుగా అర్థమైంది, రాజ్యాంగం జోలికి వస్తే ఏమవుతాయో. మరి ఇదే రాజ్యాంగాన్ని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తల మీద పెట్టుకొని నమస్కారం చేసి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయ్యా, ఇంతకు ముందు ఏమైంది, నువ్వు బీసీ అంటున్నావు కదా, రాజ్యాంగాన్ని మార్చాలి అని చూశారు కదా, దానికే అనేక నల్ల చట్టాలు తెచ్చారు కదా. మరి దీన్ని ఒత్తాసు పాడి ఈ రాష్ట్రంలో గతంలో చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద అనేక దాడులు, హత్యలు, అత్యాచారాలు గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పుకుంటూ సంక్షేమ పథకాలతో సంక్షేమ పథకాలు ఏదో భిక్షమేస్తే గెలుస్తామనేటువంటి ఉద్దేశంతో ఎన్నికలకు వచ్చారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తగిన గౌరవం ఇచ్చారు, ఆయనకి పదకొండు సీట్లకు పరిమితం పెట్టారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మైనార్టీలు, మరి ముఖ్యంగా బీసీలే నాకు వెన్నెముక మా పార్టీకి అని చెప్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు శుభాకాంక్షలు తెలుపుతూనే ఈ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీల కంటే దాదాపు పన్నెండు మంది మా యొక్క మంత్రివర్గంలో మా బీసీలకు చోటు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీరు ఏం చేస్తున్నారయ్యా అంటే మీ మాటలకే పరిమితం అవుతున్నాయి. టీడీపీ పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, ఇక్కడైనా బహుజనం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు రాజ్యాంగాన్ని పరి పరిరక్షించుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మగౌరవం కోసం ప్రతి ఒక్కరు పరితపించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇకనైనా బీసీలు ఆత్మగౌరవంతో ముందుకు సాగాలని మరొక్కసారి సాహు మహారాజ్ గారి జయంతి శుభాకాంక్షలతో జై జై బిఆర్ అంబేద్కర్.